ఈ వీడియోలో అయితే కాబోలీ చనా అలానే మష్రూమ్ కర్రీ అనమాట. ముందుగా అయితే శనగల్ని 4-5 అవర్స్ నానబెట్టేసుకొని 3-4 విజిల్స్ అయితే పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మష్రూమ్స్ 2 పార్ట్స్కి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్, మిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని చెక్క లవంగం వేసుకోండి. అలానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మష్రూమ్స్ వేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసేయండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఉంచండి. దీంట్లో శనగలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు సరిపడినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, అలానే గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం పెరుగు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది గ్రేవీకి. అలానే కరివేపాకు కూడా వేసుకోండి. ఫస్ట్ కంటే ఈ టైంలో వేస్తే చాలా బాగా కనిపిస్తుంది చూస్తానికైతే. ఇంకా కొంచెం వాటర్ పోసుకొని ఎగరనివ్వండి. ఇది ఎగిరిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఒక్కసారి కలిపేయడమే అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తుంది. కాబోలీ శనగ అలానే మష్రూమ్ కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, అలానే వెజిటేబుల్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే మా అక్క చేసిందనమాట. చాలా చాలా బాగా చేసిద్ది తనైతే వంటలు. ఒకసారి మీరు కూడా ఇలా చపాతీలో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది కర్రీ అయితే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.